Hi friends, welcome to the Varahi six three nine three. ఇవాళ నేను చేయబోయే రెసిపీ బ్రెడ్ మసాలా. ఇది నేను ట్రై చేశానండి, కానీ దీని టేస్ట్ మాత్రం పావు బాజీ టేస్ట్ లాగా వచ్చిందండి. ఇది ఎలా తయారు చేయాలి, ఇది ఎలా చేయాలో చూద్దాం రండి. మా ఇంట్లో టేస్టీగా ఎలా తయారు చేస్తామో చూద్దాం రండి. ఫస్ట్ ఒక పొయ్యి మీద పాన్ పెట్టుకొని, పాన్ కొంచెం హీట్ అయ్యాక హీట్ ఎక్కాక బ్రెడ్ స్లైసెస్ని అటు ఇటు వేడి చేసి రోస్ట్ చేసేసుకుందాం. ఇటు రెండు వైపులా కాల్చుకుందామండి. మిక్సీ జార్లో దాంట్లో జింజర్, గార్లిక్, టమాటాస్, నాలుగు ముక్కల్లాగా టమాటాలు కట్ చేసుకొని మిక్సీ జార్లో వేసుకొని దాంట్లో దాంట్లో టేస్ట్ స్పైస్కి తగినంత కారం, ధనియాల పొడి మిక్సీ పట్టేద్దాం దాన్ని. బ్రెడ్ని ఒక ఫోర్ పీసెస్ లాగా చేసుకుందాం. నేను బ్రెడ్ని ఎక్కువ కాల్చలేదండి, మీరు మాత్రం కొంచెం రోస్ట్ చేసుకోవచ్చు, కానీ నేను లైట్గానే కాల్చుకున్నాను, ఎందుకంటే నాకు అట్లానే ఇష్టము. అందుకనే ఎందుకంటే నేను కొంచెం మెత్తగా కాల్చాను కాబట్టి చేతితోటే కొంచెం ఫోర్ పీసెస్ కింద చేసేసుకుంటున్నాను. తర్వాత పొయ్యి మీద ప్యాన్ పెట్టి దాంట్లో తగినంత ఆయిల్ యాడ్ చేసుకొని ఆనియన్స్, గ్రీన్ చిల్లీస్ యాడ్ చేసుకుందాం. ఒకసారి వేపేసుకుందాము. దాంట్లో టేస్ట్కి తగినంత సాల్ట్, కొంచెం పసుపు ఒకసారి వేసుకొని ఒకసారి కలిపేసుకుందాం. ఇందాక మనం టమాటా ప్యూరీ ఆడుకొని పెట్టుకున్నాం కదా, అది యాడ్ చేసేసుకుందాం. దాంట్లో నేను దీంట్లో నేను మ్యాగీ మసాలా వేసానండి. మ్యాగీ మసాలా లేకపోతే మీరు గరం మసాలా అయినా వేసుకోవచ్చు, కానీ నేను మ్యాగీ మసాలా వేసుకొని కొంచెం తర్వాత ఒక one spoon of curd add చేసుకొని కొంచెం దగ్గరికి అయ్యేలాగా ఉడకబెట్టేసుకుందాం. ఫైనల్గా కొత్తిమీర యాడ్ చేసుకుందాం. ఏవైతే మనం బ్రెడ్ స్లైసెస్ చేసామో అది దీంట్లో యాడ్ చేసేసుకొని ఒకసారి మొత్తం కలిపేసుకుందాం. చాలా సింపుల్గా టేస్టీగా బ్రెడ్ మసాలా తయారైపోయిందండి. సేమ్ పావు బాజీ టేస్ట్ లాగే ఉందండి, పావు బాజీ టేస్ట్ లాగే ఉందండి. మీకు కానీ ఈ వీడియో నచ్చినట్టయితే please like, share, subscribe and comments. Thank you. Bye.